హోదా, విభజన హామీలను అమలు చేయని బిజెపికి ఎలా మద్దతిస్తారు? రాష్ట్ర అప్పులపై జగన్ శ్వేతపత్రం విడుదల చేయాలన్న జైభారత్ పార్టీ ఉత్తర అభ్యర్థి లక్ష్మీనారాయణ. ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయని బీజేపీకి ఎలా మద్దతు ఇస్తారని జయభారత్ పార్టీ వ్యవస్థాపకులు ఉత్తర అభ్యర్థి వివి లక్ష్మీనారాయణ ప్రశ్నించారు. రాష్ట్ర అప్పులపై జగన్ శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఉక్కు ప్రైవేటీకరణపై టీడీపీ, జనసేన, వైసీపీ పార్టీలు స్పష్టత ఇవ్వాలని కోరారు. ఉత్తర నియోజకవర్గంలోని ఎన్నికల కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఉత్తర నియోజకవర్గంలో జయభారత్ పార్టీ అభ్యర్థి వివి లక్ష్మీనారాయణ జోరుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఆయనకు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తుంది. సిబిఐ జేడీగా పనిచేసిన అనుభవం ఉండటంతో ఆయనపై ప్రజలు కూడా మక్కువ చూపుతున్నారు. ఉద్యోగ విరమణ అనంతరం రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నారు. ఉత్తర నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న లక్ష్మీనారాయణ దారికి అడ్డంగా ఉన్న మున్సిపల్ డస్ట్బిన్లను కూడా సరిచేస్తూ అక్కడున్న చెత్తను కూడా వాటిల్లో వేస్తూ అందరినీ ఆకర్షిస్తున్నారు. తన ఎన్నికల ప్రచారంలో ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్నారు. ముఖ్యంగా మహిళలు, మేధావులు, యువకుల నుంచి విశేషమైన స్పందన లభిస్తుంది. ఆదివారం అధిక సంఖ్యలో యూత్ జై భారత్ పార్టీలో చేరారు. వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఏపీలో తమ పార్టీ తరఫున ఎనభై మంది ఎమ్మెల్యే అభ్యర్థులుగా, పది మంది ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారని లక్ష్మీనారాయణ తెలిపారు. తెలంగాణలో కూడా తమ అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నారన్నారు. సమాజం మేలు కోరి అవగాహన కలిగిన యువతకు ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పారు. పెద్ద సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి తమ పార్టీలోకి యువత చేరుతుందన్నారు. సమాజ హితం కోరుతూ తాము ఎన్నికల మేనిఫెస్టో రూపొందించామని, మిగతా రాజకీయ పార్టీల మేనిఫెస్టో కంటే తమది భిన్నంగా ఉంటుందని తెలిపారు. హోదా, విభజన హామీలు, ఉక్కు ప్రైవేటీకరణ వంటి అంశాలను ఏ ఒక్క రాజకీయ పార్టీ తమ మేనిఫెస్టోలో పెట్టలేదని విమర్శించారు. కేవలం తాను వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం కారణంగానే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై హైకోర్టు స్టే విధించిందన్నారు.
ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ పార్టీలో చేరడానికి పెద్ద సంఖ్యలో ఈరోజు వస్తున్నారు. యువతరానికి పెద్ద పీట వేస్తుంది జై భారత్ పార్టీ. అంటే ఈ పార్టీలన్నింటినీ చూసి యువతరం ముఖ్యంగా ఈ పార్టీలు రాష్ట్రాలకు చేసింది ఏమీ లేదు, నిరుద్యోగ సమస్య గురించి ఎవరూ మాట్లాడట్లేదు, మా ఉపాధి గురించి మాట్లాడడం లేదు. ఇటువంటి అభిప్రాయాలతో యువతరం పెద్ద సంఖ్యలో ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీలో జాయిన్ అవడానికి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా రాష్ట్రంలో అభివృద్ధి అన్నది చూస్తే ముఖ్యంగా ఎప్పుడు కూడా అభివృద్ధి మన యువతరానికి ఎంత ఉపాధికి దొరికింది, ఎంతమందికి ఉద్యోగాలు దొరికాయన్న దాని మీద ఒక రాష్ట్రం యొక్క గుర్తింపు ఉంటుంది. ఆ తర్వాత సంపద ఎంత సృష్టించాము, ఆ తర్వాత మన జీడిపి కానీ జిఎస్డిపి కానీ ఏ విధంగా పెరిగింది, అప్పులు ఎన్ని పెరిగాయి, ఇవన్నీ కూడా చాలా విలువైన సమాచారం. కానీ ఈ మధ్యలో మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తున్నారు అన్ని పార్టీలు. అన్ని మేనిఫెస్టోలో కూడా ఏమి ఉచితంగా ఇస్తున్నాం, ఏ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని రాస్తున్నారు. నిన్న వీటన్నిటిలో కూడా ప్రత్యేక హోదా తెస్తామని ఎవరూ రాయలేదు.
విభజన హామీలన్నీ పూర్తి చేస్తామని ఎవరూ రాయలేదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ఆపుతామని ఎవరూ రాయలేదు. వైజాగ్ రైల్వే జోన్ని మళ్ళా అడ్డగోలుగా విభజించిన రైల్వే జోన్ని మళ్ళా తిరిగి తీసుకొస్తాము, దాన్ని పునరుద్ధరిస్తామని ఎవరూ రాయలేదు. రాజకీయాలను ఏ విధంగా చేసేశారు అంటే కేవలం సంక్షేమ పథకాల పేరుతో ఉచితాలు, ఇదే రాష్ట్రం గురించి వాళ్ళందరూ అనుకుంటున్న మేనిఫెస్టో. మరి ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని వైట్ రేషన్ కార్డులు తగ్గాయని ఏమన్నా రాశారా? రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మేము సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా ఇచ్చామని అంటున్నాము. కానీ దానితో పాటు ఇన్ని వైట్ రేషన్ కార్డులు తగ్గాయి అని రాష్ట్రంలో చెప్పొచ్చు కదా. కానీ యాక్చువల్గా మీరు స్టాటిస్టిక్స్ చూస్తే వైట్ రేషన్ కార్డులు పెరిగాయి దేశం రాష్ట్రం. అంటే ఈ సంక్షేమ పథకాల ద్వారా పేదరికం తగ్గిందా పెరిగిందా అన్నది ముఖ్యమంత్రి గారు ఓపెన్గా చెప్పగలగాలి. అది నిజమైన మేనిఫెస్టో అవుతుంది. తర్వాత మద్యపాన నిషేధం గురించి ఏమీ మాట్లాడలేదు. మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళా ఎన్నికల్లో ఓటు మేము అడగము అన్నారు. మరి ఎందుకు అడుగుతున్నారు ఈరోజు ఇంత పెద్ద మీటింగులు పెట్టి? మరి మద్యపాన నిషేధం గురించి ఎక్కడైనా మాట్లాడుతున్నారా? ఇవన్నిటికీ వాళ్ళు సమాధానం ఇవ్వాలి. మేం చెప్పాం, జై భారత్ నేషనల్ పార్టీ స్పష్టంగా చెప్పాం, ఏ గ్రామాలలో అయితే మహిళలు మద్యం వద్దు అంటారో ఆ గ్రామాలలో మద్యం షాపులు క్లోజ్ చేస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. స్పష్టత ఉన్నందువల్ల జై భారత్ నేషనల్ పార్టీ ఒక పుస్తక రూపంలో రిలీజ్ చేశాం మేము మేనిఫెస్టో. పుస్తక రూపంలో మేనిఫెస్టోను రిలీజ్ చేసింది జై భారత్ నేషనల్ పార్టీ. మీకు అందరికీ కూడా కాపీలు ఇస్తాను. ఇందులో ఏమేం సంకల్పించామో ఇవన్నీ కూడా చూడండి. మేనిఫెస్టోలు అంటే ఈ విధంగా ఉండాలి. మేనిఫెస్టోలు అంటే కేవలం ఉచితాలు, సంక్షేమ పథకాలు మాత్రమే మేనిఫెస్టోలు కాదు అని అందరూ కూడా గమనించాల్సిన.
ఈ సందర్భంగా మేనిఫెస్టోలో అంశాలను వివరించారు. ఇచ్చిన హామీలను అమలు చేస్తామంటూ బాండ్ పేపర్లపై సంతకాలు చేసి ప్రజలకు ఇస్తున్నామని చెప్పారు. ఏ ఒక్క హామీని అమలు చేయకపోయినా తమపై ప్రజలు న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చన్నారు. ఈ సమావేశంలో పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు డాక్టర్ మాధవీలత పాల్గొన్నారు.